Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ప్రతిరోజు ప్రభు సన్నిధి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. హల్లెలూయా. మరి ఈరోజు మనం <clears throat> ధ్యానించుకోబోయేటువంటి మన వాక్య ధ్యానము నిర్గమకాండము రెండవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాల వరకు మనం ధ్యానించుకొని పోవచ్చున్నాం. నిర్గమకాండం రెండవ అధ్యాయం మొదటి వచనం, లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన పరలోకమందున మా పరమ తండ్రి, నీ అత్యున్నతమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందున ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలరు అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవుడే నీవే నాతో మాట్లాడమని, మాతో మాట్లాడమని, అనేక విషయాలు మాకు తెలియజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈ సమయంలో ఈ రెండో అధ్యాయంలో చూసినట్లయితే మనకి మోషే జన్మం గురించి మనకి ఈ రెండో అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. మరి దేవుడు తన ప్రజలకు సాయం చేయాలని చెప్పేసేసి ఈ మోషేని కూడా మనం చూస్తూ ఉంటుంటాం. ఈ మోషే ఏం చేస్తాడంటే తన ప్రజలకు ఎలాగైనా సాయం చేయాలని చెప్పి ఈ మోషే చేసినటువంటి తప్పు, అలాగే మరి మోషే పలాయనం అంటే వెళ్ళిపోతాడనమాట. ఈ మిద్యానారణ్యంలోకి మరి అజ్ఞాతవాసం వెళ్ళిపోతాడనమాట, తప్పు చేసినటువంటి దానికి భయపడి. ఇలాంటి మొదలైన వివరాలన్నీ మనకి ఈ రెండో అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంటాయి. మోషే మరి ఒక గొప్ప స్వాతంత్ర యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు అంటుంటారు కదా మనకు మహాత్మా గాంధీ అట్లాగా. అలాగే ఆయన ఒక నాయకుడు, మోషే ఒక విమోచకుడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజల్ని వాళ్ళ బానిసత్వం నుంచి మరి విమోచించడానికి దేవుడు మోషేని వాడుకుంటాడు కాబట్టి ఒక విమోచకుడిగా కనిపిస్తాడు. ఈ మోషేని గురించినటువంటి చరిత్ర మనకి నిర్గమకాండంలో మొదటి పదకొండు అధ్యాయాల్లో మనకి చాలా వివరంగా రాయబడి ఉన్నది. మరి ఈ గ్రంథంలో ఏది ఆరంభించబడలేదు అంటే ఏది స్టార్ట్ అవ్వలేదు, అలాగే ఏది కూడా ముగించబడలేదు. గమనించాలి, నిర్గమకాండంలో ఏది ప్రారంభం ఉండదు, అప్పుడే స్టార్ట్ అయినట్టు ఏది ఉండదు, అప్పుడే ముగించబడినట్టు కూడా ఈ గ్రంథం చివరిలో ఏది ఉండదు అనమాట. ఏంటంటే ఆది కాండంలో ఉన్నటువంటి వృత్తాంతమే ఈ నిర్గమకాండంలో కొనసాగుతుంది అనమాట. దాని కంటిన్యూషన్ ఉంటుంది కానీ ఇందులో కొత్తగా ఏమి స్టార్ట్ అవ్వదు అనమాట. అదే కొత్తగా ప్రారంభం అవ్వలేదు మొదటి అధ్యాయంలో ఏమిని. అలాగే ఇందులో ఉన్నటువంటి సంగతులు మరి లేవి కాండం, సంఖ్యాకాండం, సంఖ్యాకాండం కూడా ఇంకా కొనసాగుతూనే ఉంటాం, ముందుకి కొనసాగుతూ ఉంటుంటాయి అనమాట. ఈ నిర్గమకాండంతో అంతమైపోవు. ముందుగా మనం ఒకటి గ్రహించాలి, మరి ఈజిప్టుకు మొదట వలస వెళ్ళినటువంటి వారు యాకోబు కుమా కుటుంబీకులు ఎంతమంది అంటే డెబ్బై మంది అని గ్రహించాలి. మరి సంఖ్యాకాండం సంఖ్యాకాండం గ్రంథం, నిర్గమకాండం తర్వాత మనకి వస్తుంటాయి కదా, సంఖ్యాకాండం గ్రంథంలో ఆ సంఖ్యాకాండం ముగింపులో ఈ ఈజిప్టును విడిచి వెళ్ళి ఈ సంఖ్యాకాండం ముగింపు కొద్దిలోకి వీళ్ళు ఈజిప్ట్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఆ ఈజిప్టుని విడిచి వెళ్తున్నటువంటి ఆ సందర్భంలో ఈ డెబ్బై మందిగా వచ్చినటువంటి ఇజ్రాయేల్ని కౌంట్ చేస్తే మనకి ఈజిప్ట్ విడిచి వెళ్ళినటువంటి వారు ఆ ఈజిప్టుని ఈజిప్ట్లోకి వచ్చిందంత ఐగుప్తు డెబ్బై మంది. కానీ ఐగుప్తుని విడిచి వెళ్తున్నప్పుడు వాళ్ళ యొక్క సంఖ్య ఎంత అంటే twenty one lakhs two point one million billion అనమాట. ఒక బిలియన్ పది లక్షలు కాబట్టి టూ పాయింట్ వన్ అంటే ఇరవై ఒక్క లక్షల మంది అయిపోయారండి. డెబ్బై మంది కాస్తంత ఇరవై ఒక్క లక్షల మంది అయ్యారన్నమాట. మరి ఈజిప్ట్లో యేసు బ్రతికున్నప్పుడు రాజ్యం ఏలినటువంటి ఫరో మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దగ్గర దూరబంధం అనమాట. ఎవరు అప్పుడున్న ఫరో. ఆ రాజ్యాన్ని ఏలేటువంటి ఎవరినైనా ఫరో అంటారండి. మరి గమనించాలి మీరంతా కూడా. ఆ రాజ్యాన్ని ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళని, ఇప్పుడు మన దేశాన్ని ఎవరు పరిపాలించినా వాళ్ళని ప్రధానమంత్రి అంటారు. ప్రధానమంత్రుల పేర్లు మారుతాయి, ప్రధానమంత్రులు మారుతారు, కానీ ప్రధానమంత్రి అనేటువంటిది మాత్రం అభివృద్ధి మాత్రం ఎప్పుడు మారదనమాట. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అంటారు. ఈ ఐదు సంవత్సరాలు ఇంకొకరు ఉంటారు, ఐదు సంవత్సరాలు మారుతుంటారు అనమాట. ఇక్కడ అలాగే ఫరో అంటే ఆ దేశాన్ని పరిపాలించే అధికారి పేరు ఫరో అనమాట. ఈ ఫరోలు మారుతూ ఉంటుంటారు అనమాట. కాబట్టి ఆ ఫ యోసేపు టైంలో ఉన్నటువంటి ఫరో ఎవరంటే కొంచెం ఈ అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి కొంచెం దూరబంధం అన్నమాట. అయితే తర్వాత వచ్చినటువంటి ఫరోలు, ఇంకా చాలామంది ఫరోలు ఉంటారు కదా, ఈ ఇజ్రాయేలీని ఏం చేశారంటే ద్వేషించారు. హల్లెలూయా. సరే, మనం మోషే జన్మ వృత్తాంతం చూసుకుందాం. మరి బైబిల్ గ్రంథం మనం చూసినట్లయితే నిర్గమకాండం రెండో అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, లేవి వంశస్థుడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆ స్త్రీ గర్భవతి కుమారుని కానీ వాడు సుందరుడై ఉండేట్టు చూసి మూడు నెలలు వానిని దాచెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి తీసుకుని దానికి జిగటమన్నును కీలిన పూసందులో ఆ పిల్లవాని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. ప్రియులారా గమనించండి, ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. మరి లేవీల్లో పెద్దల సమక్షంలోనే జరిగింది. ఒక పిల్లడు కూడా పుట్టాడు. అన్ని కథలు ఇలాగనే ప్రారంభమవుతుంటుంటాయి ఏ స్టోరీ చూసినాను. మరి ఈ గ్రంథాన్ని రాస్తున్నటువంటి వాడు ఎవరు? మోషే అని మనకి మర్చిపోకూడదు. మోషే రాసాడు ఇదంతా కూడా. ఆయన జన్మ వృత్తాంతం కూడా ఆయన రాస్తూ ఉన్నాడు. మరి ఈయన చూడండి, మోషే చాలా విచిత్రమైనటువంటి వ్యక్తి అనమాట. ఎందుకంటే తన తల్లిదండ్రుల గురించి ఎలా రాస్తా ఉన్నాడు చూసారా? ఎలా రాస్తున్నాడు చూడండి. లేవీడు ఒకడు, లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి తన తల్లిదండ్రుల గురించి పేర్లు కూడా చెప్పకుండా రాస్తున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. తన జన్మ వృత్తాంతాన్నంతా కూడా మరి చరిత్రలోకి ఎక్కిస్తూ ఉన్నటువంటి వాడుగా మనకు మోషే కనిపిస్తూ ఉన్నాడు. మోషే చాలా విచిత్రమైనటువంటి వ్యక్తి. మరి తన తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్పడం ఆయనకి ఇష్టం లేదంటే మరి చెప్పట్లేదు అసలని. ఎవరో ఒక లేవి వంశస్థుడు అని చెప్పి మరి అతని భార్య అని చెప్పి అంటూ ఉన్నాడు. అతడు అసలు విషయం ఏంటంటే వాళ్ళు సాధారణమైన వ్యక్తులు. ఎవరు ఈ మోషే గారి తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా, ఎందుకంటే బానిసలు, అనామకులు, లేవి గోత్రికులు అంతే. అందుకనే మామూలుగా చెప్తూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా. మిగతా వివరాలేమి కూడా మోషే మరి రాయడానికి ఇష్టపడతలేదు, రాయలేదు కూడా, మరి ఎందుకో తెలియదు. ఆ తర్వాత ఎక్కడో ఏదో సందర్భంలో తల్లిదండ్రుల పేర్లు చెప్తాడనమాట. తర్వాత ఎక్కడో తండ్రి పేరు అమ్రామ్ అని, తల్లి పేరు యోకెబెదు అని మరి ఈ చెప్తాడు. తర్వాత మోషే పుట్టుకతోటే చాలా అందమైనటువంటి వాడు, హ్యాండ్సమ్ బాయ్ అనమాట. మంచి ఆకారం ఉంటుంది, మంచి వ్యక్తిత్వం ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటాడు, చాలా హెల్దీ బేబీ అనమాట, చాలా ఆరోగ్యవంతమైనటువంటి బాలుడు అనమాట. కానీ మోసే పుట్టినటువంటి సమయం చాలా అపాయకరమైనటువంటి సమయం అనమాట. ఆ సమయంలో మోసేని దాచిపెట్టడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఈ రాను రాను మోషే బహిరంగ వ్యక్తి అయిపోయాడు అనమాట. ఇలాంటి వ్యక్తులు దాచినా దాగరు. పైగా మోసే బాలునితో, ఈ మోసే బాలుడుగా ఉన్నాడు కదా, ఈ బాలుడు చాలా తక్కువ బాలుడు కాదు, చాలా చిక్కు చిక్కులు చిక్కులు పెట్టేటువంటి బాలుడు అనమాట. ఈ మోసే ఈ బాలుతో వచ్చినటువంటి చిక్కు ఏంటంటే, ఒక చిక్కు వచ్చి పడిందంటే ఏంటంటే ఏడవడం మొదలు పెట్టాడంటే ఇంటి కప్పు ఎగిరిపోవలసిందే. మరి చిన్నప్పుడు ఇంత ఆర్భాటంగా ఏడ్చినటువంటి మోషే దేవుడు సేవకు రమ్మంటే నాకు నత్తున్నది, నేను నత్తువాడిని అని అనడంలో మరి ఎంతో విడ్డూరం అనిపిస్తూ ఉంటుంటుంది. చాలామంది పెద్దవారిని నేను చూస్తూ ఉంటుంటాను, వాళ్ళు పిల్లల కంటే చాలా దారుణంగా ఏడుస్తుంటారు. పిల్లలే బెటరు, కానీ పిల్లల కంటే ఎక్కువగా ఎక్కువ ఎక్కువ ఏడుస్తూ ఉంటుంటారు. మరి వారి ఏడుపుకు అంతు పొంతు ఉండదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ప్రభు కోసం, ఆయన కృప కోసం కాదు, ఎంతకని తమ బాధల కోసం, ఇతరులు తమకు చేసినటువంటి కీడు కోసం అలా ఏడుపు ఎంతకని అలా ఏడ్చే విధానం. ఎందుకు ఏడుతారంటే నాకు అలా అన్యాయం చేశారు, నాకు ఇలా మోసం చేశారు, నాకు ఈ బాధ ఉంది, ఆ బాధ ఉంది, మరి వాళ్ళకు వచ్చినటువంటి వాటిల్లినటువంటి నష్టం గురించి నేను ఎంత నష్టపోయాను, ఎంత లాస్ పోయాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంటారు. హల్లెలూయా. కానీ మగ్దలేని మరియ ఉందండి ఒక ఆమె, మరియా. ఆమె ఎందుకు ఏడ్చింది? నాకు యేసు కావాలి, నా యేసుని చూడాలి, నేను నేను యేసుని చూడాలి, నా యేసుని ఎవరో ఎత్తుకుపోరు అని చెప్పి ఏడుస్తూ ఉంది సమాధి దగ్గర. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఏడ్చేటువంటి దాంట్లో ఏ ఏ విధమైనటువంటి ఉద్దేశం అన్నటువంటిది ఖచ్చితంగా తెలుస్తుండదండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, యేసు వారి వైపు తిరిగి యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవడని అని చెప్తున్నాడు. దేవుడు అనేక మంది ఏడుస్తూ ఉంటే సిలువేస్తున్నటువంటి సమయంలో యేసు అంటున్నాడు, యెరూషలేము మహిళలతో చెప్తున్నాడు అనమాట, నా కోసం ఏడకండి, మీకోసం, మీ కుమార్తెల కోసం, మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి యోకెబెదు మోసే తల్లిగా మరి గొప్ప సమస్య, చాలా గొప్ప సమస్యని మరి ఎదుర్కోవాల్సింది, ఎదుర్కొంటున్నది, ఎదుర్కొంది. మరి శిశువుని దాచడం అనేటువంటిది చాలా కష్టమైన విషయం, చాలా కష్టం. అక్కడే చాలా దాచింది. మరి యోకెబెదు అయితే చాలా భక్తి కలిగినటువంటి మహిళ, మరి అందులో ఏ సందేహం లేదు. మరి ఆ భక్తి కలిగింది అయితే మాత్రం తను ఏం చేయగలుగుతుంది ప్రియులరా? మరి మీరైతే ఏం చేస్తారు? దేవుని చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అని చెప్పి చేతులు ఎత్తేసేసి నోరు మూసుకుని కూర్చుంటుంటారు, అంతే కదా. దేవుని చిత్తం అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే మనం ఏం చేయకుండా ఉదాసీనంగా మరి ఉండిపోవటమా? కాదు. ఏం చేయకుండా అలా ఖాళీ కూర్చుని దేవుని చిత్తమే జరుగుతుంది అని కూర్చోవటం అది కాదండి దేవుని చిత్తం అంటే. అది విశ్వాసమా లేక భక్తా? అంతేకాకుండా మరి చాలామంది ఏం చేస్తారంటే అవివేకంగా ప్రవర్తిస్తూ మరి ప్రభువుని నమ్ముకున్నానంటే అర్థం ఏంటి ఆలోచించండి. వివేకంగా ప్రవర్తించి ప్రభువుని నమ్ముకున్నా అర్థం ఉంటుంది. అవివేకంగా ప్రవర్తిస్తూ ప్రభువుని నమ్ముకున్నానంటే అర్థం ఏముంటుంది? ఉండదు అని గ్రహించాలి మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయటేమో రాజభటుడు మరి గస్తీ తిరుగుతూ ఉన్నాడు, చేతిలో గన్ ఇవన్నీ ఉంటాయి, తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడన్నా పిల్లలు ఎవరైనా ఉన్నారా, ఎవరైనా దాసారేంటని చెప్పి లోపల చూస్తే చంటి పిల్లడు గొక్క తిప్పకుండా ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఏం జరుగుతుంది అసలని? ఒకవేళ అదే విన్నాడు అనుకోండి, రాజభటుడు ఏం చేస్తాడు? తలుపులు బద్దలు కొట్టి లోపలికి వస్తాడు. శిశువు మాత్రమే కాదు, శిశువుని చంపడమే కాదు, తల్లిని కూడా అక్కడికక్కడే చంపేసేసి ఊరుకుంటాడు అనమాట. విశ్వాసం అంటే ఏమిటి అసలే? విశ్వాసం అనేది ఒక జూదం కాదండి. విశ్వాసం అనేది మరి అవివేక సాహసం కాదు. ఈ నీటిలో నేను నడిచి వెళ్ళిపోతాను, దేవుడు కాపాడతాడు, ఈ సింహం దగ్గర నేను వెళ్తాను, అది అది కాదండి. విశ్వాసం అనేటువంటిది ఏదో చీకట్లో ఉండటం, మరి ఆ చీకట్లో దూకటం అని అసలే కాదు. విశ్వాసం అనేటువంటిది ఒక పిచ్చి చేష్ట చేస్తే, మనం ఏదైనా ఒక పిచ్చి పని చేసామంటే దానివల్ల వచ్చే ఫలితం మంచిదిగా మార్చేస్తాడు దేవుడు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. దేవుడు అలా చేయడండు, మనం ఒక పిచ్చి పని చేసి దానివల్ల మంచి ఫలితం ఇచ్చేస్తాడు దేవుడు అని అనుకుంటే అది విశ్వాసం అనుకుంటారు. లేదు లేదు, అలా ఎక్కడ కూడా దేవుడు చెప్పలేదండి. హల్లెలూయా. యోకెబెదు తెలివైనటువంటి స్త్రీ, మరి ఆమె విశ్వాసం సహేతుకమైనది. అంటే స అంటే మంచి, హేతు అంటే కారణం కలిగింది, అంటే మంచి కారణం కలిగినటువంటి విశ్వాసం అనమాట. ఈ మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే తర్వాత ఆమె వారిని దాచలేక వాని కొరకు జమ్ము పెట్టి చేసి దానికి జిగటమన్ను పూసి కీలును పూసి అందులో ఆ పిల్లవాని పెట్టి ఏటి యొద్దను జమ్ములో ఉంచగా వానికి ఏమి సంభవించినో తెలుసుకున్నట్టుకు వాని అక్క దూరం నిలిచి ఉండెను. మోషే తల్లి మరి ఈ విషయంలో ఎంతో కట్టుదిట్టంగా చేసింది. అలాగే వాళ్ళ అక్కను కాపలా పెట్టింది. సరే అన్నీ చేసి పెట్టి వదిలేదు, వాళ్ళ అక్కను కాపలా పెట్టింది, జమ్ము పెట్టిలో పెట్టి తమ్ముని కనిపెడతా ఉండమ్మా అని చెప్పి ఆ కుమార్తెకు పురమాయించిందనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఐదో వచనం చూసినట్లయితే ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చినామే పనికత్తులు ఏటి యొద్దను ఆమె పనికత్తెలు ఏటు ఏటు నడుచుతుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూసి తన పనికత్తె నొకతను పంపి దానిని తెప్పించి తెప్పించినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆరో వచనం, తెరచి ఆ పిల్లవాడిని చూసినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూసి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లవాడు ఒకడా నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఎలా ఉన్నాడంటండి ఈయన? చాలా అందంగా ఉన్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి చాలా అందంగా ఉన్నట్టు మనకి ఇక్కడ సుందరుడు అని చెప్తే అని చెప్తూ ఉంది. అపోస్తల కార్యములు మనకి ఏడో అధ్యాయం ఇరవై వచనం మనం చూసినట్లయితే ఒకసారి, ఆ కాలముందు మోసే పుట్టిన అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. దివ్య సుందరుడై, వావ్, దేవునికి స్తోత్రం. ఎంత అందంగా ఉన్నాడంటండి, దివ్య సుందరుడై. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చూసినట్లయితే, మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూసి విశ్వాసం బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. హల్లెలూయా. పురాతన కాలంలో వారందరికీ మరి వారందరిలోకి గొప్ప వ్యక్తుల్లో మరి ఒకటి చరిత్ర ఇక్కడ ఆరంభమవుతుంది. పురాతన కాలంలో వారందరిలో కల్లా గొప్ప వ్యక్తుల్లో ఒకటి చరిత్ర అంటే మోషే. పురాతన కాలంలో ఉన్న వ్యక్తుల్లో అందరూ చాలా గొప్ప వ్యక్తి అనమాట. ఆయన చరిత్ర ఇక్కడ ప్రారంభమవుతుంది. మరి తన పేరు మోషే. బైబిల్లో ఎనిమిది వందల కంటే ఎక్కువ సార్లు కనిపిస్తూ ఉంది. ప్రియులారా, చాలా ముఖ్యమైన విషయం రాసుకోవాలి మీరంతా కూడా. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఎనిమిది వందల కంటే ఎక్కువ సార్లు మోషే పేరు కనిపిస్తూ ఉందంట. మరి బైబిల్లోని మొదటి ఐదు పుస్తకాలను కూడా మోషే రాశాడని చెప్పి మరి యూదులు నమ్మారు. ఇందుకు బైబిల్లోనే కొన్ని రుజువులు కూడా కనిపిస్తూ ఉంటుంటాయి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, ఇరవై రెండో వచనం, మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఇరవై ఆరో వచనం, లూకా సువార్త ఇరవై నాలుగు ఇరవై ఏడో వచనం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదో వచనం. మీరు రాసుకోండి ఇవన్నీ. ఒకవేళ మీది ఏదన్నా అర్థం కాకపోతే రిపీట్ చేయండి ఏది ఈ యొక్క మెసేజ్ వీడియోని. మరి యోహాను సువార్త ఐదు నలభై ఐదు నలభై ఏడు, రెండో కొరింథీ మూడో అధ్యాయం పదిహేను వచనం చూసినట్లయితే ఈ మొదటి ఐదు పుస్తకాలను మోషే ధర్మశాస్త్ర గ్రంథం అని కూడా పిలిచారంట. ఈ మొదటి ఐదు పుస్తకాలని మోషే ధర్మశాస్త్ర గ్రంథం అని చెప్పి పిలిచారంట. దేవుడు ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా ఇచ్చాడు కాబట్టి బైబిల్ అంతటిలోనూ దేవుని ధర్మశాస్త్రానికి మోషే ప్రతినిధి. లూకాసువార్త రెండు ఇరవై రెండు మీరు చూడండి, లూకాసువార్త పదహారు ఇరవై తొమ్మిది చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదిహేడు వచనం, అపోస్తల కార్యం ఇరవై ఎనిమిది ఇరవై మూడు చూసినట్లయితే విషయాలన్నీ మనకి తెలుస్తాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ సన్నివేశంలో మరి దేవుని హస్తం మనకు కనబడతా ఉన్నది. ఈ నిర్గమకాండం రెండో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆ జమ్ము పెట్టి పెట్టి ఆ లక్కను కాపలా పెట్టినటువంటి సన్నివేశం ఇవన్నీ చూస్తే మనకి మనకి ఈ సన్నివేశంలో మనకి దేవుని హస్తం మనకి కనపడుతుందా? ఆలోచించండి ఒకసారి. ఈ పరిస్థితిలో దేవుడు మనకి జోక్యం కలిగించుకున్నాడు. విశ్వాసుల జ్ఞానం కలిగి ప్రవర్తిస్తే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అజ్ఞానంగా ప్రవర్తించకూడదండి, జ్ఞానం కలిగి ప్రవర్తించాలంట. మరి ఫరో ఈ ఫరో కుమార్తె ఉంది కదండి, ఆమె జలక్రీడలాడటానికి ఈ నైల్ నదికి వచ్చిందంట. అంటే స్విమ్మింగ్ పూల్ లేవు అప్పుడు, ఇట్లా నదిలోనే స్నానాలు చేసేవారు అనమాట. ఈ ఫరో కుమార్తె అక్కడికి వచ్చి చేద్దారని తన పనికత్తులతో వచ్చినప్పుడు నాచులో ఉన్నటువంటి జమ్ము పెట్టిని కనిపించింది, ఒక జమ్ము పెట్టి కనిపించింది. హల్లెలూయా. పసిబిడ్డ అయినటువంటి మోషే ఆ వేళలోనే ఏడవడం మొదలుపెట్టాడంటండి. కరెక్ట్గా ఎప్పుడైతే ఆమె అలా వెళ్తూ ఉందో ఆ టైంలోనే ఏడుస్తూ ఉన్నాడంట మోషే అప్పుడే. హల్లెలూయా. ఒకవేళ నిద్రపోయి ఉండొచ్చు కదా, అప్పుడే ఎందుకు ఏడవాలి? ప్రియులారా ఆలోచన చేయాలి. అంత దూరం ప్రయాణం చేసి ఉండొచ్చు, జమ్ము పెట్టి అన్న తిరిగి రావచ్చు, సరిగ్గా అక్కడికి వచ్చేసరికి అదే టైంకి ఎందుకు ఏడ్చాడు మోసే? ఎందుకంటే దేవుడికి ఇచ్చాడేమో, ఇలా గిల్లు ఉంటాడు. <laughs> హల్లెలూయా. బైబిల్లో రాసలేదని మామూలు చెప్తున్నాను. మరి ఎప్పుడైతే ఆ ఫరో కుమార్తె అట్లా వెళ్తుంది, కరెక్ట్గా అదే టైంకి ఒక పెట్టునంటే ఇంకా గొళ్ళుమని గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఆ బిడ్డ ఏడుపు మొదలు పెట్టాడు అంటాడు మోషే గారు. ఇక్కడ రెండు సంఘటనలు మనకి ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. ఇదే దేవుడు చేసినటువంటి అద్భుత కార్యం అనమాట. దేవునికి స్తోత్రం. ఒక శిశువేమో ఏడుపు, మరియు ఒక స్త్రీ యొక్క దయార్థ హృదయం. ఒకళ్ళు ఏడుస్తుంటే ఒకళ్ళ శిశువు మీద దయా హృదయం కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఫరో కుమార్తె గిన్ ఆ ఫరో కుమార్తె యొక్క ఏమంటారు ఇది గుండె ఏమైపోయిందంటండి, ఆ బిడ్డ ఏడిపోయినగానే కరిగి నీరైపోయిందంట. మనం అంటుంటాం కదా ప్రాణం నీరైపోయిందండి వాళ్ళ పరిస్థితి చూస్తుంటారు. అలాగే ఇక్కడ మోషే గారు ఏడిపోయినాయంటే ఫరో కుమార్తె గుండె కరిగి నీరైపోయిందంట. ఆ బిడ్డను విడవలేకపోయింది. అయ్యో మనకెందుకులే అని చెప్పి అనుకోలేదనమాట. రెండో అధ్యాయం ఏడో వచనం మనం చూసినట్లయితే, అప్పుడు వారి అక్క ఫరో కుమార్తెతో, అప్పుడు వాని అక్క ఆ ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకొని వత్తునా నేను. మిరియాము గారు ఈవిడే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మోషే అక్క పేరు మిర్యాము. మరి ఈమె ఫరో కుమార్తెకు ఒక చక్కటి సలహా ఇచ్చింది. ఈ సలహా మీదనే మోషే యొక్క భవిష్యత్తు అంతా కూడా ఆధారపడి ఉంది. ఇదంతా కూడా దేవుడు నిర్వహిస్తున్నటువంటి విధానం. మానవ జీవితంలో మరి ఇలాంటి ఉద్రేకభరితమైనటువంటి సంఘటనలకు మనమేమి వ్యాఖ్యానం చెప్పలేము. దేనికి స్తోత్రం. ఎనిమిదవ వచనం చూసినట్లయితే, అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చి. హల్లెలూయా. చూసారా, మోషే తల్లే తిరిగి మరి మోషేని పెంచడానికి పిలువబడింది. పైగా ఆ బిడ్డను పెంచడానికి అయ్యే ఖర్చు అంతా కూడా ఫరో కుమార్తె భరిస్తూ ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతంగా ఉన్నా చూసారు ఇక్కడ సిచ్యువేషన్.
మోషే కుమార్తె డబ్బులు ఇస్తుంది. ఏంటి, కన్న తల్లి పాలేమో మోషే తాగుతున్నాడు, అలా తాగినందుకు డబ్బులు ఎవరు ఇస్తున్నారంటే ఫరో కుమార్తె ఇస్తుంది. ఫరో కుమార్తె భరిస్తూ ఉంది. మన జీవితాల్లో కూడా సమస్తము దేవుని వ్రేలి కదలిక చెప్పునే జరుగుతుందని చెప్పి మనం అంతా కూడా గ్రహించాలి. తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె వద్దకు అతను తీసుకుని వచ్చిన అతడు ఆమెకు కుమారుడు ఆయన ఆమె నీటిలోంచి ఇతను తీసిందని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మోషే అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే చేదుకోబడినవాడు. అంటే నీళ్ళు ఏం చేస్తాం, నూతిలో నీళ్ళు చేదుకుంటాం కదా పైకి. అలాగే ఈమె నీటిలోంచి తీసుకుంది, ఆ నీటిలోంచి నేను చేదుకున్నటువంటి కుమారుడు కాబట్టి ఇతను మోషే, చేదుకోబడినవాడు. హల్లెలూయా. అంటే నీళ్లు చేదుకున్నట్లు నేను తెచ్చుకున్నటువంటి కుమారుడు అని పేరు పెట్టుకుందనమాట. మోషే అంటే కుమారుడు అని చెప్పి అర్థం కూడా ఉన్నదండి, మనం గతంలో చెప్పుకున్నాం. హల్లెలూయా. మరి ఇతను పెంచుకొనినటువంటి కుమారుడు, దత్తు చేయబడినటువంటి కుమారుడు, దత్తత తీసుకోబడినటువంటి కుమారుడు, ఫరో కుమార్తెకు దత్తత తీసుకోబడినటువంటి కుమారుడు. చాలామంది మనకు సొంత కుమారులు ఉన్నప్పుడు విశేషం ఏమి ఉండదన్నమాట. కానీ అసలు బొత్తిగా సంతానం లేనప్పుడు ఒక వ్యక్తి కావాలని చెప్పి కోరుకుని మనం ఆ పిల్లవాడిని దత్తత చేసుకుంటే ఆ పిల్లవాని మీద ఎంత ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఎంత మమకారం ఉంటుంది, ఆలోచించేయండి, చాలా ఉంటుంది. మరి మనం కూడా మోషే వల్లనే దేవుని కుటుంబంలోనికి దత్తత వచ్చాం, దత్తత తీసుకున్నాడు. యేసుక్రీస్తు మరి దేవుని అద్వితీయ కుమారుడని మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు దేవుని అద్వితీయ కుమారుడు. ఆయనతో సమానంగా దేవుడు మనల్ని ఏం చేశాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ మోషే మరి హెబ్రీల్లో ఉండవలసినటువంటి వాడు అయినప్పటికీ ఫరో ఇంట్లో మరి వాళ్ళ కుమారులతో సమానంగా పెరుగుతున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆయనతో సమానంగా. అలాగే దేవుడు తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తుతో సమానంగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనం యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి దత్తపుత్రులము. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మనికి ఈ దత్తపుత్రాత్మ అనేటువంటి పేరు కూడా ఉందండి. ఈ ఫరో కుమార్తె యొక్క కుమారుడు ఎవరంటే మోషే. హల్లెలూయా. మరి ఈ ఫరో కుమార్తె కుమారుడు అయిపోయాడు కాబట్టి మోషే ఫరో కుమార్తె యొక్క కుమారుడికి ఏముంటుంది? ఈజిప్ట్ సింహాసనానికి వారసుడు అనమాట అతను. హల్లెలూయా. యేసు రక్తంలో కొనబడ్డట్టు మనం కూడా దేవునికి వారసులమయ్యాం. యేసు రక్తంలో కడగబడ్డట్టు మనమంతా కూడా దేవునికి వారసులయ్యాం. ఈ మోషే ఇప్పుడు ఈజిప్ట్ సింహాసనానికి వారసుడయ్యాడు. హల్లెలూయా. మోషే యెహోవాను ముఖాముఖిగా ఎరిగినటువంటి వ్యక్తి. మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇజ్రాయేలీలో ఇంతవరకు పుట్టలేదండి. మరి దేవునిలో ముఖాముఖిగా మాట్లాడినటువంటి ప్రవక్త మోషే ఈ రోజున ఇజ్రాయేలీలు గొప్ప జాతిగా నిలిచి ఉన్నారు.
అంటే దానికి అంతటికి కారణం మోషే. మోషేని బట్టే మరి ఈ పాత నిబంధనలో ఈ ఉన్నటువంటి ఇజ్రాయేల్ ఈరోజు కూడా మనకి గొప్ప జాతిగా కనిపిస్తున్నారంటే మోషేని బట్టి అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. మరి మోషే ఎంత గొప్పవాడో కొత్త నిబంధనలో పౌలు కూడా అంత గొప్పవాడు అండి. హల్లెలూయా. నిర్గమకాండం రెండు అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే, ఆ దినములో మోషే పెద్దవాడైనప్పుడు తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీని ఒక ఐగుప్తుని కొట్టుచు కొట్టుకొనగా చూశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే మంచి యువదశలో ఉన్నాడు ఇప్పుడు ఎవరు, మోషే గారు ప్రజల మధ్య సంచరిస్తూ ఉన్నాడు. మరి తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలులు మరి పరాయి దేశంలో ఈ బానిసలే బ్రతుకుతున్నారని చెప్పి చూసినటువంటి మోషే ఏం చేశాడంటే చూశాడు. ఈ మోషే యొక్క ఆలోచనలపై తల్లి యొక్క ప్రభావం చాలా ఉందన్నమాట. ఎందుకంటే మోషే జీవితంలో మొదటి నలభై సంవత్సరాలు కూడా ఫరో రాజు ఆస్థానంలో గడిపాడు. నలభై సంవత్సరాలు ఫరో రాజు దగ్గర పెరిగితే ఎట్లా ఉంటుందండి? ఈజిప్టు సభ్యతను మరి నాగరికతను బాగా నేర్చుకున్నాడు. హల్లెలూయా. మరి ఈజిప్ట్ యొక్క జీవనశైలి అంతా కూడా మరి అతనికి ఉన్నది. అలాగే ఈజిప్టు మరి విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడయ్యారు మోసే గారు. నక్షత్ర శాస్త్రం, మరి ఖగోళ శాస్త్రం మొదలైనటువంటి అంశాలలో ఎంతో మరి పరిశోధన చేసినటువంటి వ్యక్తిగా మనకి అనుభవం కలిగినటువంటి వాడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. రసాయన శాస్త్రంలో ఈజిప్టు వారు అంటే నిష్ణాతులు. అది ఈజిప్టు వారి ప్రతీక ప్రతిభ అన్నమాట. ప్రపంచ విజ్ఞాన శాస్త్ర మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ విజ్ఞాన సర్వస్వం గ్రంథ ఈ యొక్క ఈజిప్టు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ఈజిప్టు ప్రభుత్వం, ఈజిప్ట్ దేశంలో ఉన్నటువంటిది అంతా కూడా విజ్ఞాన సర్వస్వం ఈ గ్రంథంలో ఈజిప్టు భద్రత చేయబడి ఉన్నదంట. మోషే బహుళార్థ సాధకమైనటువంటి జ్ఞానమంతా కూడా పుడిసిట్ట పట్టాడు, అంటే బాగా నేర్చుకున్నాడు అనమాట. హల్లెలూయా. లోహశాస్త్రం కూడా తెలుసుకున్నాడు, అన్నీ తెలుసుకుని మరి దేవశాస్త్రం ఒకటే అతనికి తెలియలేదు. హల్లెలూయా. భక్తి జీవితం అతనికి వంట పట్టలేదన్నమాట. హల్లెలూయా. ఆయన మరి దివ్య సుందరుడై తండ్రి ఇంట పెంచబడ్ పెంచబడ్డాడు, ఫరో కుమార్తె పెంపుడు కొడుకు. హల్లెలూయా. మీకు గతంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఏంటంటే ఒక వ్యక్తిని పడవ దాటించడానికి ఒక వ్యక్తి వెళ్తూ ఉంటుంటాడు. పడవ నడిపేటువంటి వ్యక్తిని అడుగుతాడు, ఏవయ్యా ఏంటి ఎప్పుడు ఇదే నా జీవితం, ఏమన్నా బుక్స్ ఏమైనా చదువుతావు లేదా, నీకు ఈ శాస్త్రం తెలుసా, ఋగ్వేద శాస్త్రం తెలుసా, యజుర్వేద శాస్త్రం తెలుసా, ఈ శాస్త్రాలన్నీ నీకు తెలుసా అన్నప్పుడు, అయ్యా నాకేం తెలియదయ్యా అన్నాడంట. అయ్యో అయ్యో చాలా వెనకబడిపోయి నువ్వు అని చెప్పాను అన్నప్పుడు, కొంత దూరం వెళ్ళిన తర్వాత పడవలో ఏదో ప్రాబ్లం వచ్చి ఆ బోటు మునిగిపోతున్నప్పుడు ఆయన అడిగాడంట, ఆ పడవ నడిపేటువంటి నా పడవ నడుపుతున్నటువంటి వ్యక్తి, అయ్యా మీకు ఈత శాస్త్రం తెలుసా అని అడిగాడంట. అయ్యో నాకు ఋగ్వేద శాస్త్రం, సామవేద శాస్త్రం, ఈ శాస్త్రాలే తెలుసు, కానీ ఈ ఒక్క శాస్త్రం నాకు తెలియలేదంటే, ఈ శాస్త్రం తెలియకపోతే మీరు ఈరోజు బ్రతికి బయటపడటం కష్టం, ఎందుకంటే బోటు మునిగిపోతూ ఉంది, కాబట్టి మనల్ని ప్రాణాలతో కాపాడేది ఏంటంటే ఈత శాస్త్రం ఒకటే, కాబట్టి అది నాకు వచ్చేయ్యా, మీ శాస్త్రాలన్నీ నాకు తెలియదు అని చెప్పి ఒక్కసారిగా పడవలోంచి దూకి ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వెళ్ళిపోయాడంట. ఈత శాస్త్రం తెలిసిన వ్యక్తి, ఇన్ని శాస్త్రాలు తెలిసినటువంటి వ్యక్తి అదే నీటిలో మునిగిపోయాడంట. కాబట్టి ఇక్కడ మోషేకు అన్ని శాస్త్రాలు తెలుసు, కానీ దేవశాస్త్రం తెలియట్లేదు, దైవికమైనటువంటి శాస్త్రం తెలియలేదు, అదొక్కటే అతనికి తెలియదు అనమాట. భక్తి జీవితం అతనికి వంట పట్టలేదు. మరి అతడు దివ్య సుందరుడై తండ్రి అంటే పెంచబడ్డాడు, ఫరో కుమార్తె యొక్క పెంపుడు కొడుకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ఫరో కుమార్తె యొక్క పెంపుడు కొడుకుగానే పెరుగుతూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అపోస్తలుల కార్యంలో ఏడవ అధ్యాయంలోనే మనం ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే, మోషే ఐగుప్తీల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. చూసారా, మాటలు అన్నట్లు కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇరవై మూడు, అతనికి నలువది ఏండ్లు నిండ వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైనటువంటి తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను. అప్పుడు వానిలో ఒకడు అన్యాయం అనుభవించుట అతడు చూసి వారిని రక్షించి బాధపడిన వానిని పక్షమున ఐగుప్తీని చంపి ప్రతీకారం చేసెను. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేసిన సంగతి వారు గ్రహింతురని అతడు తలంచని గాని వారు గ్రహింపరైరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సోదరి సోదరులారా, సహోదరి స్నేహితులారా, వింటున్నారా? మరి ఈ నాయకత్వం అనేటువంటిది ఈ లోకం దృష్టిలో కర్రపెత్తనం, మరి అధికారం, డాబు, దర్పం. కానీ దేవుడు వాడుకునేటువంటి మనిషికి సాత్వికం, దీన మనస్సు ఉండాలంటండి. ఆధ్యాత్మిక నాయకత్వాన్ని క్రీస్తు యేసుకు మరి కలిగినటువంటి మనస్తత్వాన్ని, మనసు క్రీస్తు యేసుకు కలిగిన మనసు ఎవరికైతే ఉంటుందో వారికే దేవుడు దాన్ని అప్పగిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ బానిసను మేస్త్రి ఎవరో కొట్టాడు, అది కామన్, సర్వసాధారణమైన విషయం. అప్పుడు అందరూ ఇజ్రాయేల్ బానిసలు ఉన్నారు కాబట్టి పని తప్పు చేశాడు, ఇది చేసి కొట్టాడు. దానికే మరి మోషే చాలా పెద్దగా రియాక్ట్ అయిపోయి ఆ పౌరుషం వచ్చేసేసి ఈ స్వానుభవం పుట్టుకొచ్చేసింది అనమాట తన జనుల మీద. ఐగుప్తు దేశీని ఒక పోటు పొడిచాడు. మోషే అటు ఇటు చూశాడు కానీ పైకి చూడలేదండో. పైకి చూస్తే దేవుడు కనిపిస్తే ఉండేవాడు. హల్లెలూయా. దేవుడి కంటే దేవుని కంటే మరి నలభై సంవత్సరాల ముందుగానే పరిగెత్తాలనుకుంటా ఉన్నాడు. అంటే ఇంకా నలభై సంవత్సరాలు పడుతుంది దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను బానిసత్వం నుంచి విడిపించడానికి. కానీ మోషే ముందు అడిగేస్తున్నాడు, ఇప్పుడే విడిపించేస్తారని చెప్పేసి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి నువ్వు మోషే నలభై దేవుని కంటే నలభై సంవత్సరాల ముందుగానే పరిగెత్తాలని చూశాడు. కానీ మోషే దేవుడు కానీ మోషే మరి వల్ల అవ్వలేదన్నమాట. దేవుడి చిత్తం ఎప్పుడు ఉంటుందో అప్పుడే జరుగుతుంది అనమాట. హల్లెలూయా. కానీ దేవుడు మోషేని ఏం చేయడంటే ఈ మిద్యాను అరణ్యం అనేటువంటి పాఠశాలలో మరి బాగా నలగొడుతున్నాడు, నలగొట్టబోతున్నాడు. తాను చేసినటువంటి నేరం ఎక్కడ బయటపడుతుందో అన్న భయంతో మరి ఫరో యొద్ద నుండి పారిపోయాడండి. మోషే పారిపోయాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యం ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, అద్భుతమైనటువంటి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడవు. మరి నీవు ఇచ్చిన చిత్తం నెరవేర్చేటువంటి రీతిలో మేము నడాలి కన్నా మా సొంత ప్రయత్నాలు మేము చేయకున్నట్లు ప్రతి వారు ఈ యొక్క వాక్యం ద్వారా బలపట్టుకు నువ్వు కృప చూపించినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో Jesus Almighty God అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే Jesus Almighty God యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు.